జై కాంగ్రెస్. సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. సోదరులు క్షమించాలా, ఎక్కడో పొరపాటు జరిగింది. అందరు కూడా కుర్చీలు అందుబాటు లేకపోవడం, కొంత సమన్వయం పాటించి ఇంకో గంటలో మన ముఖ్య అతిథులు మాట్లాడాల్సింది కాబట్టి కొద్దిగా భోజనాలకు తొందరపడకుండా ఇక్కడే కూర్చొని సభను విజయవంతం చేయాల్సిందిగా కూడా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. సభాధ్యక్షులు పెద్దలు డిసిసి శ్రీ మోహన్ రెడ్డి గారు, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి పెద్దలు నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ జిల్లా భీష్మ పితామహుడు పెద్దలు పూజలు శ్రీ సుదర్శన్ రెడ్డి గారికి, మాజీ మంత్రివర్యులు పెద్దలు శ్రీ మాండవ వెంకటేశ్వరరావు గారికి, ఖనిజ అభివృద్ధి డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ సోదరులు శ్రీ ఈరావతి అనిల్ గారికి, ఉర్దూ అకాడమీ చైర్మన్ తాయర్ బిన్ హమ్దాన్ గారికి, సీడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ సోదరులు శ్రీ అన్వేష్ రెడ్డి గారికి, డిసిసి అంటే గుర్తుకొచ్చే పెద్దలు శ్రీ గడు గంగాధర్ గారికి, మార్కెట్ కమిటీ అంటే గుర్తుకొచ్చే పెద్దలు నాగేష్ రెడ్డి గారికి, పక్క నియోజకవర్గం బాధ్యులు సోదరులు శ్రీ వినయ్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సదానందం గారికి, మాజీ ఎమ్మెల్సీ అరిగెల నర్సారెడ్డి గారికి, సోదరుడు ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి గారికి, బాల్కొండ నియోజకవర్గానికి చెందినటువంటి ఇద్దరు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులకు, మండల అధ్యక్షులకు, డిస్టిక్ బాడీకి, యువజన కాంగ్రెస్ అధ్యక్షులకు, ముందున్నటువంటి కార్యకర్తలందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నా. డిసిసి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసి మన డేట్ ఇవ్వగానే ఆ డేట్ ని ఒక మెసేజ్ రూపంలో పంపిస్తే ఇంత పెద్ద ఎత్తున మీరు తరలిచ్చినందుకు మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దీంట్లో ఉన్నటువంటి సింహభాగం మంది గత 12, 13 సంవత్సరాల నుంచి నాతోటి ప్రయాణిస్తున్నారు. ఎక్కడ కూడా నిబద్ధత లోపానికి తావు లేకుండా, బీరుకో బిర్యానీకో ఆశపడకుండా ఇప్పటి వరకు కూడా గర్వంగా చెప్పుకోగలుగుతా, ఎటువంటి బీరు ఎటువంటి బిర్యానీ కాకుండా నా సోదరులందరినీ నేను ఈ నియోజకవర్గంలో ఉన్నది కాపాడుకుంటున్నా అని చెప్పి నేను గర్వంగా చెప్పే పరిస్థితి ఉంది. ఈరోజు 2018లో ఓడిపోయిన తర్వాత 5 ఏళ్ళు ఎటువంటి అధికారం లేనప్పటికీ కూడా కార్యకర్తలందరూ సమన్వయంతో ఈ టీఆర్ఎస్ పార్టీ ప్రశాంత్ రెడ్డి పెట్టి అరాచకాలను కూడా ఎదిరించి మీరు నాతోని ప్రయాణించి కాంగ్రెస్ పార్టీని విజయ తీరాన్ని చేర్చే ప్రయత్నం చేసినందుకు మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ రోజు ఈ సభ మన పార్లమెంట్ లో ఏ విధంగా, మన నియోజకవర్గంలో ఏ విధంగా మనము మెజార్టీ తీసుకురావాలన్న ఆలోచనతోనే ముందుకు వెళ్ళాలని ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఇది. మరి ఈ కార్యక్రమంలో మొన్న మన విజయస్థానానికి చేరి కొద్దిగా ఓడిపోయినాం. ఆ రోజు అక్కడ ఏం లోపాలు జరిగినాయో చర్చించుకొని భవిష్యత్తులో అవి తావు లేకుండా మన జీవన్ రెడ్డి గారిని గెలిపించే బాధ్యత కూడా మీరందరూ కూడా తీసుకుంటారని నేను ఆశిస్తున్నా. మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో నేను ఒక్కరిని, అటువైపు పెద్ద క్రికెట్ టీం జమైంది, మంత్రి తమ్ముడు, ముఖ్యమంత్రి, అందరు మినిస్టర్లు, ప్రతి కుల సంఘాల నాయకులు, ఇద్దరు ఎమ్మెల్సీలు, ఇద్దరు కార్పొరేషన్ చైర్మన్లు, కొట్టపాటి నరసింహనాయుడు గారు, రాజారాం యాదవ్ గారు, రహీం షెట్టి గారు, ఇట్లా అనుకుంటూ వస్తే అనేక మంది ఒక సమూహం ఏర్పడి ఒకే ఒక్క వ్యక్తిపై దాడి చేసే విషయం మీరు అందరూ కూడా గమనించాలి. ఆ రోజు మనం అనాథగా మిగిలిపోయినాం, ఎవరికి చెప్పుకున్నా మనకి ఎటువంటి సపోర్ట్ వచ్చే పరిస్థితి లేకుండే. ఆ రోజు ఒక్క 2000 ఈ రోజు మన పార్టీలో చేరినటువంటి రాజేందర్ గారు కానీ లింగారెడ్డి గారు కానీ ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు చేరుంటే ఈ రోజు మన పార్టీ కాంగ్రెస్ పార్టీ బాల్కొండలో నియోజకవర్గ విజయం సాధించారు. ఇప్పటికైనా వారొచ్చి పార్టీలో చేరినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి వారిని పార్టీలోకి ఆహ్వానిస్తున్నా. ఏ పొరపాటు జరిగినా ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఆ రోజు ఎలక్షన్ల కన్నా దాదాపు 3-4 నెలల ముందరే పార్టీలో జాయిన్ అయినప్పటికీ అందరినీ కలుపుకోపోయే ప్రయత్నం చేసినాం, కలుపుకపోయినాం. అక్కడక్కడ పాతోళ్ళు కొత్తోళ్ళు అని ఇబ్బంది పడ్డా దాన్ని మనసులో చంపుకొని నేను మీ అందరితో ఉన్నా. నేను ఏర్పాటు కొన్ని గ్రామాలు అనుకున్నా ఈ ఊర్లో మెజార్టీ వస్తుంది, ఈ ఊర్లో మెజార్టీ వస్తలేదని. నాతో అనునిత్యంలో రవి గారికి చెప్పినా మనం ఈ ఊర్లలో మెజార్టీ వస్తున్నాం, ఈ ఊర్లలో పోతున్నాం అని చెప్పి. ఉదాహరణ తీసుకున్నట్టయితే జలాల్పూర్ గ్రామం కానీ, బండల్పి గ్రామం కానీ, ముప్కాల్ కానీ, కొత్తపల్లి కానీ, బుచ్చాపూర్ కానీ, పోచంపాడు కానీ, మెండోర కానీ, ఎల్కటూరు కానీ, చెట్పల్లి, ధర్మోర, వేంపల్లి, దొంగల్, ఆశాకొత్తూరు, ఉప్లూర్, కమ్మర్పల్లి, మోర్తాడ్ ఈ గ్రామాలన్నీ కూడా మనకు మెజార్టీ ఇచ్చినట్టు మనకు పక్కా కనిపించినాయి. ఎందుకు ఒక్కసారి మనం ఆలోచించుకోవాలా? అక్కడ పాత కొత్త అనే తారతమ్యం లేకుండా అందరూ ఐక్యమత్యంగా పనిచేసిండ్రు. కానీ కొన్ని గ్రామాలలో పాత కొత్త అనే భేదాలతో ఆ రోజు ఇబ్బంది పడి ఈ రోజు పార్టీ ఇబ్బందులకు నెట్టిన విషయం మీరు అందరూ కూడా గమనించాలా. మొన్న సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వాన, పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని హైదరాబాద్ లో మీటింగ్ ఏర్పాటు చేసిండ్రు. తుది లెక్కలు హెచ్చరించిండ్రు. ఎవరైతే మీరు మెజారిటీ తెస్తారో వారికే నా ప్రాధాన్యం ఉంటుందని చెప్పి తెలియజేసిండ్రు. ఆ రోజు మేము ఇలా తిట్టాం, కొట్టాం, ఏమనం, కానీ మీ ప్రాధాన్యత తగ్గుతుందని చెప్పి హెచ్చరించారు. మరి వారి యొక్క ఆలోచనలు గౌరవిస్తూ నేను మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, పాత కొత్త అనే భేదం లేకుండా అందరి కలుపుకొని పోయి మీరు మెజార్టీ తీసుకొచ్చినప్పుడే అదే విధంగా నేను కూడా ముందుకు వెళ్తానని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నా. మేము 20 ఏళ్ళ సీనియర్ పార్టీ అని చెప్పి డబ్బులు ఇస్తే ఓట్లు రాకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు ఈ ఎలక్షన్లో మాత్రం. ఎందుకంటే నాకు ముఖం ఉన్నది, ఇక్కడ ప్రజలు అంత ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని ఎదిరించి మనకు అన్ని ఓట్లేసి విజయ తీరాన్ని తీసుకొచ్చినటువంటి సందర్భం మనకు బాధ్యత గుర్తు చేస్తున్నది. ఆ బాధ్యతను నిర్వర్తించాలనే ఉద్దేశంతో ఈ రోజు ఏ అధికారం లేకున్నా కానీ ఓడిపోయిన మరుసటి రోజు నుంచి కూడా మీకు అందుబాటులో ఉన్న విషయం మీ అందరూ కూడా తెలుసు. ఉదాహరణకు పోచంపాడు ప్రాజెక్టులో నీళ్ళు లేవు, ప్రాజెక్ట్ ఎండిపోయే దశ చేరుకున్నది, డెడ్ స్టోరేజ్ వచ్చింది. బుక్లలో యూజ్ చేస్తే మాత్రం 12 టీఎంసీలు కనిపిస్తున్నది. కానీ అక్కడ అంతా కింద పూడిక చేరిపోయి 6 టీఎంసీలు మాత్రమే ఉంది. మనకు డెడ్ స్టోరేజ్ లో మిషన్ భగీరథ నీళ్లు కావాలంటే 6.7 టీఎంసీలు కావాలట. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. అయినప్పటికీ విజ్ఞప్తి చేసిన సుదర్శన్ రెడ్డి గారికి ఒక విజ్ఞప్తి పెట్టుకున్నాం. వారు మంత్రులతో మాట్లాడిండ్రు, సెక్రటరీ గారితో మాట్లాడిండ్రు. నేను కూడా ప్రత్యేకంగా ఇక్కడ కొద్ది శుభకార్యంతో పాటు కూడా ఉగాది కొన్ని గుడులకు, ముఖ్యంగా చోట్పల్లికి, నాగంపేటకి వెళ్ళాల్సినప్పుడు కూడా క్యాన్సల్ చేసుకొని అధికారులను తోల్చి వచ్చిన వారు ఇప్పుడే సమావేశం, ఇప్పుడే మాకు ఒక న్యూస్ పంపిండ్రు. ఈ రోజు సాయంకాలం వరకు మీకు లక్ష్మీ కాలువ ద్వారా, కాకతీయ కాలువ ద్వారా ఆ 0.6 టీఎంసీల నీళ్ళు ఇస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. మరి అందుకు సహకరించినటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను పాల్గొన్న ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంతకుముందు అరికెల నరసారెడ్డి గారు చెప్పినట్టు ఈ నియోజకవర్గంలో ఏది ప్రోటోకాల్ కెనాల్ కట్టినా మనమే కట్టినాం. లక్ష్మీ కెనాల్ మన ద్వారా జరిగింది, లక్ష్మీ లిఫ్ట్ మన ద్వారా జరిగింది, నాగాపూర్ లిఫ్ట్ మన ద్వారా జరిగింది, ఇటు చౌటుపల్లి ఎత్తిపోతల హనుమంత్ రెడ్డి పథకం మన ద్వారా జరిగింది, ప్యాకేజ్ 21 మన ఆధ్వర్యంలో ఆ రోజు డిజైన్ జరిగింది, ఇప్పటి వరకు కూడా అమలు కాలేదు. వీళ్ళంతా కూడా దోపిడీ దౌర్జన్యం మీదనే 10 ఏళ్ల నుంచి సర్కారు నడిపించింది తప్ప ప్రజలకు చేకూర్చింది ఏం లేదు. ఏమన్నంటే పింఛన్లు ఇచ్చిన పింఛన్ల మీద మనందరినీ ఇబ్బంది పెట్టిన విషయం మీరు అందరూ కూడా తెలుసు. బాల్కొండ నియోజకవర్గం అరాచకానికి ఒక వేదిక ఏర్పడ్డది. మార్కెట్కు జిల్లా మొత్తంలో 5.5 కోట్ల రూపాయలు బాగుంటే బాల్కొండ నియోజకవర్గం నుంచే 4.5 కోట్ల బాగుంటే ఎంత అరాచక ఇక్కడ ఉందో మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇప్పుడు వసూలు చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఈ సెక్రటరీ ఆ సెక్రటరీ పేరు చెప్తారు, ఆ సెక్రటరీ ఆ చైర్మన్ పేరు చెప్తారు. మొత్తానికి 5 కోట్లు ఈ సొసైటీ చైర్మన్ అందరు కలిపి ఈ ప్రభుత్వానికి ఎగనామం పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. 5 కోట్లు పెద్ద మాట కాదు, కానీ అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలను కూడా నిర్వీర్యమవుతున్నాయి. సొసైటీ వ్యవస్థ నిర్వీర్యమైతే ఎంత ఇబ్బంది అవుతుందో మీరు అందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. దీన్ని ప్రత్యేక కార్యాచరణ తీసుకొని ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత తప్పక వసూలు చేయించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇది ఒకటే కాదు, ఎంత అరాచకం అవుతుందో మీరు అందరూ కూడా గమనించాలి. ఇన్ని రోజులు 4 నెలలు అయింది, ఏ రోజు కూడా మనం ఎమ్మెల్యే మీద మాట్లాడలేదు. మనకున్నటువంటి హామీలను నెరవేర్చాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రయత్నిస్తుంది కనుక మనము ఆరోపణలకు ప్రత్యారోపణలకు తావివ్వద్దని చెప్పి మనం ఓపికతో వహించినాం. కానీ నిన్న ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఏం మాట్లాడుతున్నాడైనా ఆఫీస్ అట మనం పంచుకున్నామట. అయ్యా ఎమ్మెల్యే గారు, నువ్వు పెట్టినటువంటి సబ్ ఇన్స్పెక్టర్లు ఉన్నారు, నువ్వు పెట్టినటువంటి ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఒక్కసారి మనం పిలిపి ఒక వేదిక మీద చెప్పు, ఏమి వాళ్ళని మేము పంచుకున్నాము అని చెప్పి మేము అడుగుతున్నాం.
బాల్కొండ నియోజకవర్గంలో గంజాయి పెట్టైపోతుండే. ఈ రోజు గంజాయి దాదాపు 90% నిర్మూలన చెందింది. ఇంకా 10% కూడా మొత్తం నిర్మూలించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఏ విధంగా దౌర్జన్యం ఉందో, పైసలు ఎట్లా దుర్వినియోగమైందో మీకు చెప్పినా, ఏ విధంగా దౌర్జన్యం చేసి ఆయన తమ్ముడు కలిసి ఈ గంజాయి, ఈ మాదక ద్రవ్యాల్లో 10 ఏళ్ల నుంచి ఒక జనరేషన్ పిల్లలను పాడు చేసినటువంటి ఘనత ఆయనది. ఈ రోజు ఒక మూర్ఖుడు, దుర్మార్గుడు ఏ విధంగా అయితే చెడ్డాము కొట్టుకోబడి మనం చూసినాం, కళ్ళకు నీళ్ళాడతాయి. ఇప్పుడు కూడా పెద్దల విజ్ఞప్తి చేస్తున్నా, వర్షాకాలం మళ్ళా ఇంకా 2 నెలలు 3 నెలలు ఉంది, మళ్ళా చెడ్డాములు కొట్టుకపోయి ఆ యొక్క చెడు పేరు మనకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది కనుక పెద్దలు కలిగేసుకొని ఆ చెడ్డం వెంటనే సరియాలని చెప్పి నేను మీ అందరి తరఫున, ముఖ్యంగా ఆ బాధిత 20 గ్రామాల తరఫున నేను పెద్దలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. నిన్న మొన్న ఒక సంఘటన నా దృష్టికి వచ్చింది. భీమ్గల్ మండలానికి చెందినటువంటి ఒక టిఆర్ఎస్ సర్పంచ్ ఒక గ్రూప్ ఏర్పడి ఒక సెటిల్మెంట్ పెట్టుకొని రూరల్ పోయిండు. రూరల్ పోయి అక్కడ పైసలు వసూలు చేసే ప్రయత్నం చేసిండు, కొట్టిండ్రు వాళ్ళని. అయితే ఈ విషయం మన ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి తెలిసింది. వెంటనే అందరిని పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్ లాకప్ వేసిండు. వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ లాకప్ పడ్డోళ్ళు నాకు ఫోన్ చేసిండ్రు, అన్న నీ కాలు మొత్తం దండం పెడతాం మమ్మల్ని నిడిపించు, నీ కాలు మొత్తం దండం పెడతాం నన్ను నిడిపించు. ఇదే మూర్ఖులు నేను ఆ గ్రామానికి వెళ్ళినట్టు ఎలక్షన్ల సందర్భంలో నా మీద దాడి చేసేందుకు ప్రయత్నం చేసిండ్రు. అయితే వాళ్ళకి చెప్పినా, అరే మూర్ఖులారా, ఇది గుండారాజ్యం కాదు రాబాయ్, భూపతి రెడ్డి గారు కానీ సునీల్ గారిని సహించే పరిస్థితి లేదు, మీరు తప్పక రిమాండ్ పంపిస్తానని చెప్పిన. కానీ వాళ్ళ తరఫున వకాలత పుచ్చినటువంటి మన సోదరు నా దగ్గరికి వచ్చిండ్రు, అన్న ప్లీజ్ అన్న కాపాడన్నా అన్నాడు. నేను కాపాడబోయినా, కాకపోతే రిమాండ్ పోకుండా ఆ రోజు రాత్రి మాత్రం ఇంటికి పంపించిండ్రు. ఇక తర్వాత ఏమైతుందో మనకు తెలియదు. ఇట్లా అరాచకం పెట్టలేకపోయింది మన బాల్కొండ నియోజకవర్గంలో. పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోయింది. ఇటువంటి మూర్ఖుల నుంచి బాల్కొండ నియోజకవర్గాన్ని కాపాడాలని చెప్పి మీ అందరు కూడా నేను తెలియజేస్తున్నా. నేను ప్రశాంత్ రెడ్డి గారు కూడా సవాల్ విసురుతున్నా, మేము పంచుకున్నామంటున్నాం, నీ కార్యకర్తకి ఏమన్నా ఇబ్బంది అయితే నా దగ్గరకు పంపి వారికి న్యాయం చేసి పంపిస్తా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ప్రజలకే కాదు, నీ కార్యకర్తకు ఏదైనా అన్యాయం జరిగినా నాదే బాధ్యత అని చెప్పి తెలియజేస్తున్నా. కానీ మీరు అరాచకం చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి, నీళ్లు తీసుకురావాల్సిన బాధ్యత మీరందరూ తీసుకుంటారని ఆశిస్తున్నా. మొన్న ఎవరెవరైతే లీడ్ రాలేదో మీరు ఎటువంటి అధైర్యపడద్దు, మీరు గట్టిగా కొట్లాడండి. నేను ప్రతి బూత్కు ప్రతి విలేజ్కి వచ్చి నేను మీ అందరికీ అండగా ఉంటాను, నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నా.
ప్రతి గ్రామాన్నే కాదు, ప్రతి గ్రామంలో ప్రతి గల్లీలో ఎవరిల్లు చెప్పగలే సత్తా నా దగ్గర ఉందనే విషయం మీ అందరూ కూడా తెలుసు. అందరి ఇల్లు చెప్పకపోవచ్చు, గల్లీకి ఒక ఇల్లు, ఇల్లు పేరైతే ఇల్లు ఎవరిదో చెప్పే శక్తి ఉంది. నా పార్టీలు ఎవరిని చేర్చుకోనో ఎవరిని చేర్చుకోవద్దో, ఎవరు దుర్మార్గులు, ఎవరు దుష్టులు, ఎవరు అవినీతి పరులు, ఎవరు ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టిండ్రు, ఏ విధంగా ప్రజలు దోచుకున్నారు అనే విషయం నాకు స్పష్టంగా తెలుసు. మీరందరూ కూడా చేరికల సమయంలో నాకు సహకరించాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మీరు చేరికలు అద్దరద్దని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. దుర్మార్గం పక్కగా నేనే పక్కన పెడతా, మీ దగ్గర కూడా రానియా. కానీ పార్టీ అవసరం, మనం పార్లమెంట్ ఎలక్షన్ గెలాల్సిన అవసరం ఉంది, మెజార్టీ తీసుకురావాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. వైరి వర్గాల్లో మనకు పనిచేయచ్చు వాళ్ళు, కానీ ఎలక్షన్లు అయిపోయినాయి. వైరి వర్గాల్లో ఆ రోజు ఇతర పార్టీలో పనిచేయచ్చు, వాళ్ళు బాధ్యతతో లాయలతో అక్కడ పనిచేయచ్చు. అటువంటి వారిని మనం మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానించాలి. ఎవరైతే దోపిడీ, దొంగతనాన్ని, అరాచకాన్ని, గుండాయుధాన్ని, రౌడాయుధాన్ని అధికారులకు పార్టీలోకి వచ్చి ప్రోత్సహించే ప్రయత్నం చేస్తారో అటువంటి మాత్రం మీతో పాటు నేను కూడా తప్పగా వాళ్ళందరినీ అరికడతా అని చెప్పి తెలియజేస్తున్నా. మొన్ననే మన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ రెడ్డి గారు నాకు ఫోన్, మహేష్ అన్న గారు నాకు ఫోన్ చేసిండ్రు. ఏందన్నా అన్న, తమ్ముడు నేను వస్తాడ పార్టీకి తీసుకుంటావా అన్న. ఎవడన్నా అన్న, చెప్పాల పేరు అన్నాడు. అన్న నువ్వు చెప్పకు, నాకే తెలుసా పేరు అని నేను ఆయనకి చెప్పిన. కానీ నేను ఇష్టపడతా, నేను తీసుకుంటా. ఆ ఊరు, ఆ గ్రామం, ఆ మండలం అద్భుతమైన మెజార్టీ వచ్చింది నాకు. ఆ కార్యకర్తల మనోస్థైర్యాన్ని దెబ్బతీయద్దన్నా, వాళ్ళు ఎవ్వరు కూడా అద్దంటున్నారు, అందుకని సహకరించన్నా. ఒక్క మాట సరే నీ ఇష్టం అని చెప్పి ప్రేమపూర్వకంగా నాకు అవకాశం ఇచ్చినందుకు మహేష్ కుమార్ గౌడ్ గారు ఇక్కడ లేరు, కానీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇట్లా ఎవరిని చేర్చుకోవాలో ఎవరిని చేర్చుకోవద్దో పైకెత్తున్నారు. అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మేము మనస్ఫూర్తిగా పార్టీ విజయానికి దోహదపడతాం, పార్టీకి మెజార్టీ తెచ్చే బాధ్యత నాది. మాకు ఒక అవకాశం ఇలా చేర్చుకునే విషయంలో ఇష్టం నాటు చేర్చుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ముందు సోదర కార్యకర్తలను ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కనుక ఆ అవకాశం ఎవరు తీసుకోవద్దు. మాకు ఒక కమిటీ ఉంది, మేము నిర్ణయించినాం. ఏ ఊర్లో అయితే ముఖ్యులందరూ కూర్చొని మాట్లాడుకున్నాం, ఏ ఊర్లో అయితే లీడ్ వచ్చిందో అక్కడ 100% వాళ్ళ ఇష్టం. ఎక్కడైతే లీడ్ రాలేదో మనం కొద్దిగా ఇన్వాల్వ్ అయ్యి అక్కడ డిస్టర్బ్ కాకుండా ఇతరులను బలగా మనం ఇతరులను చేర్ చేసుకొని మన బలగాన్ని పెంచుకుందామని చెప్పి నేను వారు ఆ రోజు చెప్పినాం, నిర్ణయించుకున్నాం. అందరికి అనుకూలంగానే పోతాం. మీరు అందరు కూడా సహకరించాలని మీ అందరు కూడా విజ్ఞప్తి చేసుకున్నాం. చేర్చుకుందాం, అందరినీ చేర్చుకుందామా? ఎవరైతే ఇతర పార్టీలు ఉన్నారో మనకి ఎగ్నెస్ట్ చేసిన చేర్చుకుందాం, కానీ గుండాల నంగలం కాదు. మీరు గ్రహించాలి. తప్పక చేర్చుకుందాం కదా, సహకరిస్తారు కదా అందరూ.
కూర్చో తప్ప సహకరిస్తారు కదా. ఒకరిద్దరికి ఇష్టమైన బాధ్యతల దృష్ట్యా పార్లమెంట్ పార్టీని గెలిపించాల్సి, రాహుల్ గాంధీని అధికారంలోకి రావాల్సిన దృష్ట్యా మనం అందరినీ కూడా పెద్ద మనసుతో ఆలోచించి పార్టీలో చేర్చుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి చిన్నదానికి అడ్డం పెట్టకుండా పెద్ద మనసుతో ఆలోచించాల్సి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎన్నో హామీలు ఇచ్చినాం. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేయాలంటే కాంగ్రెస్ పార్టీ అన్నాం. మీ ఇళ్ళలో కరెంటు ఫ్రీ రావాలంటే కాంగ్రెస్ పార్టీ అన్నాం. మీకు పింఛన్ పెరగాలంటే కాంగ్రెస్ పార్టీ అన్నాం. రైతులకు మద్దతు ధర కావాలంటే కాంగ్రెస్ పార్టీ అన్నాం. పిల్లలకు ఉద్యోగాలు కావాలంటే కాంగ్రెస్ పార్టీ అన్నాం. పిల్లలకు స్కాలర్షిప్ కావాలంటే కాంగ్రెస్ పార్టీ అన్నాం. రైతులకు రుణమాఫీ కావాలంటే కాంగ్రెస్ పార్టీ అని ఆ రోజు చెప్పినాం. ఈ రోజు దాంట్లో పెద్ద భాగం అన్ని కూడా అమలు జరుగుతున్నాయి. ఇంకా కూడా మిగతా హామీలను నెరవేరాలంటే మనకు రాష్ట్రంలో నాయకత్వానికి కేంద్ర నాయకత్వం అవసరం కనుక వారి యొక్క కేంద్రాన్ని బలపరచాల్సిన దృష్ట్యా మనం ఇక్కడ పెద్దలు జీవన్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. పెద్దలు జీవన్ రెడ్డి గారు ఎటువంటి వ్యక్తో మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్నటువంటి సింహ భాగం మంది మనం చెడ్డీలు కాదు లంగోట్లు కట్టుకుంటప్పుడు వారు మనకు మినిస్టర్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మినిస్టర్. కానీ ఈ రోజు కూడా వారి ఆర్థిక పరిస్థితి ఆ రోజు ఏ కట్టే కుర్చీ మీద కట్టే టేబుల్ కట్టే కుర్చీ మీద ఉంటుందో ఇవ్వాలంటే కూడా వారి పరిస్థితి అదే ఉంది. మరి అటువంటి ప్రజా సమస్యల పైన పోరాడే వ్యక్తిని గెలిపించుకుందామా, ఈ బ్రోకర్ గారిని గెలిపించుకుందామా? మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. పార్టీకి నిబద్ధతతో పనిచేసి ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉన్న వ్యక్తిని గెలిపించుకుందామా, లేకుంటే మాటలు చెప్పి డూప్లికేట్ పాలించే వారి నుంచి గెలిపించుకుందామా? ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. నిరాడంబరుడు, అవినీతి లేని పాలన చేసేటువంటి వ్యక్తి, డబ్బులు ఏం సంపాదించలే, అదే కుర్చీ అదే టేబుల్ మీద నడుస్తున్నాడు. అటువంటి వ్యక్తి ఎంత అయితే అంత మనకు రూపాయి ఖర్చు ఉంటే ఆటనిస్తే ఆటలు నిలదీద్దాం, కానీ ఇది లేదు అది లేదు, వాడు అది ఖర్చు పెడుతున్నాడు, వీడు ఇది ఖర్చు పెడుతున్నాడు అదే పడకుండా ఇతరులను చూడకుండా ప్రజలకు మనం చెప్పాలా, మేము అధికారంలో ఉన్నాం, మళ్ళా మీకు అధికారాన్ని కేంద్రంలో మాకిచ్చే, కేంద్రంలో అధికారం మాకిస్తే మేము పార్టీని గెలిపిస్తే మీకు అందుబాటులో ఉంటాం, మీ సమస్యలను తీరుస్తామని చెప్పి మీరు ప్రజలకు మొన్న ఏ విధంగా అయితే బూతు బూతులో ఇంటింటికి తిరిగిండ్రో మళ్ళా బూతు బూతు ఇంటింటికి ఇతర రెట్టింపు ఉత్సాహంతో తిరిగి రాష్ట్రంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో నుంచి డబుల్ ఇంజన్ సర్కారును ఏర్పాటు చేసే దిశగా మీరందరూ కూడా నడుం బిగించాలని కూడా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. రెడీ అందరూ పోరాడతారు గట్టిగా? ఏం లేవు కదా జూనియర్ సీనియర్ అని నేను అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. మరొక్కసారి ఏ బూత్ అయితే లీడ్ చేస్తుందో అదే బూత్ నాకు ముందు కనిపిస్తుంది. ఎవరైతే ఎక్కడన్నా పొరపాటు చేస్తే ఈసారి పొరపాటును ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు చాలా సీరియస్ గా పరిగణిస్తాం.
అర్థమైందా? గట్టిగా పోరాడతారా? మీ తరఫున మాట ఇచ్చా జీవన్ రెడ్డి గారికి? గట్టి ఒకసారి చెప్పుర్రి, మాట ఇచ్చా? మీ అందరు కూడా ధన్యవాదాలు. ఇంకా పెద్దలు మాట్లాడుతుంది, ఇంకో 40-50 నిమిషాల ప్రోగ్రాం ముగించుకుందాం. భోజనాలన్నీ పుష్కలంగా ఏర్పాటు చేయడం జరిగింది, ఎక్కడ కూడా తక్కువ పడది. ముందున్నటువంటి మనకు ఏర్పాటు చేసుకున్నాం, ఇంకా అతిథులకు వాళ్ళకి ఏర్పాటు చేసినాం. దయచేసి ఎవ్వరు కూడా ఈ ప్రెస్ వాళ్లకు అతిథి వాళ్లకు ఏర్పాటు చేసిన సైడ్ రాకుండా అందరు కూడా ఓపికతోని ఒకసారి డైనింగ్ హాల్ ఫుల్ అయితే ఒక అర్ధ గంట ఆగితే మళ్ళీ ఒక షిఫ్ట్ వస్తుంది. అందరూ దీన్ని సహకరించాలని కోరుకుంటూ పెద్దలందరూ కూడా ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తున్నాను.
Thank you.